ఫస్ట్ పెళ్లి చూపులు ఈ అబ్బాయితో ఫ్రెండ్స్ వీళ్ళు వచ్చారు కదా మాట్లాడుకుంటే.
ఇది మ్యారేజ్ బ్యూరో నుంచి వచ్చిన సంబంధం. ఇది మ్యారేజ్ బ్యూరోలో మీరు రాస్తారుగా పిల్లలు రాసినాక ఇంకా తెలియకుండా
రాసాము. అతను చూసాడు బయోడేటా. వాళ్ళ అమ్మా నాన్న ఊర్లో నుండి ఫోన్ చేసి వాళ్ళ అమ్మా నాన్నకి నేను చెప్పుకుంటాను అని చె- తను చెప్తాను అని అన్నాడు. నన్ను చెప్పొద్దు అన్నాడు. వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అనుకుంటాం కానీ
ఒకసారి అమ్మా నాన్న వచ్చారు, ఒకసారి అక్క వాళ్ళు వచ్చారు.
రెండో రోజు మూడో రోజు అట్లా.
ఆ, వచ్చారు కదా సెకండ్ టైం థర్డ్ టైం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినప్పుడు.
నేను చెప్తే చెప్పొద్దు అన్నాడు మేడం. అప్పుడే అన్నాడు, ఇట్లా అన్నాడు.
ఆ, ఆ, ఓకే.
అదే ఆ, వీళ్ళతో మ్యారేజ్ బ్యూరోలతో కూడా ఇదే అన్నాడు. తేరా చూస్తే ఈ ఈ ఫో- ఫోటోలు, ఈ అబ్బాయి వచ్చి ఇలా బొగ్గలు ఇలా పేగటము, ఆ అబ్బాయిని ఫ్రెండ్ని ఈ నవ్వటము ఏ అని నేను ఇంకా చూసి మలకుండా ఉన్నాను. తర్వాత
రెండో అతనితో ఎంతకాలం ఉన్నారు మీరు?
నేను one and half year two years దాకా ఉన్నాను.
ప్రెగ్నెన్సీ ఉందా లేదా?
పోయింది మేడం.
ఎందుకు పోయింది?
ఇతను పెట్టే టార్చర్కే అది లోపలే గుండె ఆగిపోయింది, హార్ట్.
ఎన్ని మంత్స్ ఉంది?
ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ అనుకుంటా. త్రీ
త్రీ మంత్స్ కి హార్ట్ వచ్చేసిందా? హార్ట్ ఆగిపోయింది.
ఈ హార్ట్ కొట్టుకోవట్లేదని రిపోర్ట్స్ లో డాక్టర్ గారు ఇచ్చారు. అదే రిపోర్ట్ తెమ్మన్నాడు అతను, తీసుకొని వచ్చి ఇచ్చాను నేను. అప్పుడు
సరే, ఆ తర్వాత ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నారు కదా, మళ్ళీ ప్రెగ్నెన్సీ రాలేదా?
ఆ, ఈ లోపల నాకు అది ఎందువల్ల పోయిందంటే మెడిసిన్ వాడాలి, ఇన్ఫెక్షన్ ఉంది అంటే సిక్స్ మంత్స్ మెడిసిన్ వాడాను. మధ్య మధ్యలో మళ్ళీ నాకు ఇది ఇది జూలైలో ఏదో పెళ్ళైన నెలకి వెళ్తారంటారు కదా మేడం, ఆషాఢ మాసం అని.
ఆషాఢ మాసం.
ఆ, అప్పుడు మళ్ళీ ఆషాఢ మాసంలో ఇంట్లో పెట్టాడు. ఆగస్టులో ఇప్పుడు అబ్బాయిలు వస్తున్నారు.
లాస్ట్ రోజు ఏం జరిగి వచ్చేసారు మీరు ఇంట్లో నుంచి? ఆయన పంపించేసారా మీరు?
ఇంటికి రెగ్యులర్ గా అబ్బాయిలు ఇంటికి వస్తుంటే బెడ్రూమ్ లోకి వెళ్తున్నా, నేను ఉండగా బెడ్రూమ్ లోకి తెస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు, బెడ్రూమ్ లోకి తేవాక. నేను ఉండాను
ఎన్ని రూమ్స్ ఇల్లు మీది?
Double bedroom
flat. ఓ bedroom లో మీ అత్త ఓ- ఓ బెడ్రూమ్ లో మీ అత్త మామ ఉంటారు, ఒక బెడ్రూమ్ మీది, హాల్ ఉంటది.
ఫ్లాట్ కాదు, ఇండివిజువల్ హౌస్. మేము ఉంటాము, అవును.
సో వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్ బెడ్రూమ్ లోకి వచ్చి మీ అలా
నేను ఉండగా వచ్చారు. నా- ఇంకా అట్లా ఎందుకు తీసుకుని వస్తున్నావు, ఇది కరెక్ట్ కాదు, ఇది పద్ధతి కాదు అంటే బాత్రూమ్కి వచ్చి అంటే పక్క బెడ్రూమ్ లో కూడా బాత్రూమ్ ఉంది, ఆ, అటు తీసుకొని వెళ్ళు అని- అని చెప్పాను. హాట్ వాటర్ కోసం అని అన్నారు. హాట్ వాటర్ బకెట్తో తీసుకొని వెళ్ళి ఇది కరెక్ట్ కాదని నాకు భయం వేసింది. ఇంటికి అబ్బాయిలు బెడ్రూమ్లో తెస్తుంటే నాకు భయం వేసింది. ఇంకా ఇట్లా ఇలా చూసి ఎందు- నన్నేమో అబ్బాయి వచ్చే ముందు మంచి డ్రెస్ వేసుకో అంటాము, నాకు అలా భయం వేసింది. ఇంకా ఇంకా సరే అని నేను ఆలోచించుకొని అసలు ఏం చేస్తున్నాడో నాతో మాట్లాడు. నేనేమో హాల్లో పడుకుంటా, సపరేట్గా పడుకుంటాము, మాట్లాడు. ఈ ఇంకా నేను ఒకసారి లైట్ ఆఫ్ వేసుకొని తను బెడ్రూమ్లో పడుకొని ఫోన్ చూసుకుంటున్నాడు మేడం. ఫోన్ చూసుకుంటే ఏందా అని ఇట్లా వెనక నుండి వెళ్ళి తను లాక్ ఓపెన్ చేసేది చూశాను. బ్యాంగిల్స్ తీసేసి తాళిబొట్టు ఇట్లా ఇలా పెట్టుకొని చిన్నగా పిల్లిలాగా పాక్కొని బెడ్ పక్క నుండి చూశాను. తను హోమోసెక్సువల్ ఉన్న మగ మగవాళ్ళు కలిసినవి, బట్టలు లేనివి, అబ్బాయిలు అవన్నీ చూసుకుంటున్నాడు.
హరే కృష్ణ అని మళ్ళీ లైఫ్ పోయింది, నా జీవితం పోయింది, అందుకే ఈ అబ్బాయి నాతో ఇట్లా దూరంగా ఉంటున్నాడు అని ఇంక అనుకొని లాక్ చూసాను కదా, తను స్నానానికి వెళ్ళినప్పుడు లాక్ ఓపెన్ చేసి మెసేజ్లు చదువుతాను. ఆ మెసేజ్లు I love you రా బంగారం అని ఇంక మగోళ్ళు మెసేజ్లు ఇవన్నీ ఇట్లా ఇచ్చి నువ్వు లేకపోతే ఉండలేను, నేను చనిపోతాను అని ఇలా.
ఉమ్.
ఇక్కడేమో నేను ఏంది నువ్వు ఇలా ఉంటున్నావు, నేను నా బ్రదర్స్ చెప్తానా నేను ఇక్కడ ఇంట్లో, అక్కడేమో వాళ్ళు రారా ఎందుకు పలకట్లేదు, ఈ చాలా వల్గర్ లేడీస్ లవర్స్ కూడా అలా మాట్లాడుకోరు అంత లవ్. ఆ మెసేజ్ చూసి అరే వీళ్ళు ఇదా అని ఇంకా మొత్తం క్లియర్ అన్ని మెసేజ్లు చదివాను.
అవి తెలిసినాక మీరు గొడవపడి ఇంట్లో నుంచి వచ్చేసారా?
లేదు, అది తెలిసిన తర్వాత కూడా హోమోసెక్స్ అని పెద్ద మనుషులు పెట్టి ఇలా మానుకో, ఏంటి ఇవి, ఈ సెకండ్ సెకండ్ మూడో పెళ్ళికి వెళ్ళరు కదా, ఇది పద్ధతి కాదు, మారాలి అంటే నేను తాగి బట్టలు ఇలా చేశాను, నువ్వు శ్రీరామచంద్రులాగా మాట్లాడొద్దు అని మా బ్రదర్ అన్నారు. అన్నీ తెలిసింది, నువ్వు మారుతావు మారవా, డాక్టర్ సమరం దగ్గరికి వెళ్ళి చూపిస్తాము, అసలు ఏంది నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది కదా కొంచెం అవకాశం చేంజెస్ ఉంటాయని వెయిట్ చేసాను. అస్సలు ఏం లేకపోతే మేము పక్కకి వెళ్ళిపోయేవాళ్ళం.
ఓకే.
ఇంకా తర్వాత ఈ ఈ రమణ ఇతను రమణ అతను ఫిఫ్టీన్ ఇయర్స్ హోమోసెక్సువల్గా అసలు మొదటమ్మ ఎందుకు పోయిందని ఆ ఫైల్స్ ఓపెన్ చేసి బీరువాలో అది ఇతనుకి ఇతను డైవర్స్ ఇచ్చే ముందు హోమోసెక్సువల్ అని మ్యాటర్ రాసుకోడు తెలివిగా, మ్యూచువల్ అండర్స్టాండింగ్ అది రాస్తే నేను డబ్బులు వేయను, నేను సెటిల్మెంట్కి రాను, ఇలా బ్లాక్మెయిల్ చేస్తాడు. మ్యూచువల్ అండర్స్టాండింగ్ డైవర్స్ అని రాస్తాడు. ఈ అమ్మాయి నాకు టచ్ లేదు, సంసారం లేదు, ఎవరికి వాళ్ళు మ్యూచువల్ అన్నారు. అక్కడ పేపర్స్ ఏంటి అసలుకి అన్నీ చూసి ఇతని ఫోన్లో ఆ అమ్మాయి ఫస్ట్ వైఫ్ ఫోన్ నెంబర్ ఉంది, ఆ అమ్మాయికి ఫోన్ చేసి ఏంటమ్మా అసలు ఎందుకు డైవర్స్ ఇచ్చాను ఏంటంటే అతను నువ్వు ఎట్లా తెలుస్తుంది మరి మీరు కేసు ఇలా రాయాలి కదా పేపర్లో ఇలా అని, ఎవరి ఇలా జీవితం ఇట్ట అయింది అది ఉంటే మేము చూసేవాళ్ళం కదా, మాకు డైవర్స్ పేపర్స్ కూడా ఏమి ఇవ్వలేదంటే, లేదండి అతను ఈ టైపు మెసేజ్లు ఇచ్చుకుంటారు, ఇట్టానే మాట్లాడతారు, ఇంటికి అబ్బాయిలు వస్తారు అది ఇదని వాళ్ళు చెప్పారు. సరే నాకు ప్రెగ్నెన్సీ వచ్చిందంటే ఏమో అని నవ్వి ఏమో ఎవరు వాళ్ళు వచ్చింది ఇట్టా ఈ అమ్మాయే నన్ను ఇలా అనేసింది. అరే ఏంది ఇల్లు ఈ అమ్మాయికి ఇట్లా ఉన్నది చెప్పటం వల్ల ఇలా నేను ఈ అమ్మాయి చేత అనిపించుకున్నానే అని ఇంకా నేను అమ్మాయితో టచ్లో లేని మాట్లాడలేదు. మొత్తం మ్యాటర్ తెలిసింది.
ఏమంది అమ్మాయి?
కొంచెం సంసారం అబ్బాయిలు ఇంటికి వస్తారు, ఓమో అబ్బాయిలతో కాపురం చేస్తాడండి. కాదమ్మాయి కొద్దివాడు కాదు, నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది అని చెప్పాను. మరి అబ్బాయిలు వస్తున్నారంటే ఇంకా నేను ఆలోచించి మా ఇలా ఓ ఈ అబ్బాయి బాయ్ దగ్గరికి వెళ్ళి ఇలా హోమోసెక్స్ టైపు అని ఇంకా ఆలోచించి చాలా వన్ వన్ ఇయర్ ఆలోచిస్తాను. ఇతను అలవాట్లు చూడటం, అబ్బాయిలు రావటం, మెసేజ్లు వేయటం, ఇవన్నీ జరుగుతున్నాయి మేడం చూస్తున్నా.
అలా ఎప్పటిదాకా ఉన్నారు?
నేను వన్ ఇయర్ ఉన్నాను. వన్ ఇయర్ ఉన్న తర్వాత మళ్ళీ ఇతను కొట్టాడు నన్ను.
ఇలా చెయ్యి ఇలా మెలదీసి ఇట్లా వెళ్ళవాకు. సెవెన్ అవ్వగానే
టూ థౌజండ్ థర్టీన్లో మ్యారేజ్ అయింది, ఫిఫ్టీన్లో వచ్చేసారా?
ఫోర్టీన్త్ ఉన్నాను మేడం. ఒకరోజు వాళ్ళ సిస్టర్ వచ్చారు. ఒక మధ్యలో నేను మా పేరెంట్స్ తీసుకొని వెళ్ళారన్నాను కదా మేడం, తీసుకొని వెళ్ళి అది తెలిసిన తర్వాత తీసుకొని వెళ్ళారు. ఫోర్టీన్లో మేము మారినప్పుడే పంపిస్తాం, నువ్వు మారని తీసుకొని వెళ్ళారు. ఇది మొదట కూడా ఇట్లానే తెచ్చారు, డైవర్స్ అయినాయి, లాంగ్ వచ్చి ఇలా ఎడబాటు అయింది. లేదు నేను అని ఈ అబ్బాయికి కాల్ చేసి వస్తాను నేను అని పేరెంట్స్ తెలియకుండా నేను వచ్చాను. బస్ ఎక్కి అక్కడ దిగాలి, అప్పుడు హైదరాబాద్ నాకు తెలియదు ఏమి. తనకి ఫోన్ చేసి వస్తాను, మారుతావా ప్రామిస్, మదర్ మీద ప్రామిస్ చేశాడు, అట్టయితేనే వస్తాను అని అంటేనే వచ్చాను. నమ్మాను ఆ ప్రామిస్లో అయ్యగారు చేసినవి. అసలు ఈ దేవుడు అంటే లెక్కలేదు, ఈ ప్రామిస్ ఏం లేదు.
ఎప్పుడు వచ్చేసారు మీరు?
Two thousand fifteen April fifteen April వచ్చేసాను.
Two thousand fifteen ఏప్రిల్లో వచ్చేసారు. ఇప్పటికి నైన్ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు స్టోరీ ఏంటి?
ఫిఫ్టీన్ వచ్చిన తర్వాత వాళ్ళ మదరు వాళ్ళ సిస్టరు మేము నలుగురున్నాం, నువ్వు ఒక్కదానే ఉన్నావు, నేను చంపి చేస్తా అని మళ్ళీ నన్ను అలా బెదిరించారు వాళ్ళు.
నువ్వు మీ ఇంట్లో ఉన్నావుగా తల్లి, మీ ఇంటికి వచ్చి ఎందుకు చంపేస్తారు వాళ్ళు?
లేదు ఫిఫ్టీన్ ఏప్రిల్ సమ్మర్ హాలిడేస్ అని పిల్లలతో వచ్చారు ఇంటికి వాళ్ళు హైదరాబాదు. వచ్చి ఆ మాట అప్పుడు ఈ మాట అన్నారు, గొడవ వేసుకొని మళ్ళీ రొటీన్ నన్ను ఇట్లా బెదిరించి మళ్ళీ అణిగి మణిగి ఉండాలన్నట్టుగా చేశారు.
నువ్వు ఆల్రెడీ వదిలేసి వచ్చావు కదా, ఇంకా నిన్ను బెదిరించడం ఏంటి?
మళ్ళీ వచ్చాను మేడం.
ఎన్ని రోజులు ఉన్నావు మళ్ళీ రెండోసారి?
రెండోసారి మళ్ళీ టూ మంత్స్ త్రీ మంత్స్ ఉన్నాను. టూ మళ్ళీ ఇలా అనగానే మా ఇంట్లో మా అన్నయ్య వాళ్ళు కూడా హైదరాబాద్కి వచ్చేసారు, పాలు పొంగియడానికి అని తీసుకొని వెళ్ళారు.
తర్వాత ఏమైంది?
తీసుకొని వెళ్ళిన తర్వాత మళ్ళీ అది ఫంక్షన్ అయిన తర్వాత మళ్ళీ వచ్చాను, మళ్ళీ ఉన్నాను. ఇలా మళ్ళీ టార్చర్ ఇంట్లోంచి వెళ్ళు ఇలా తిరగటం, సెవెన్ అవ్వగానే వెళ్ళిపోతాడు రెడీ అయ్యి. సెవెన్ అవ్వంగానే సెవెన్ అవ్వగానే వెళ్ళిపోతే నీ ఎందుకు వెళ్తున్నాను చేయి పట్టుకున్నాను మేడం నేను. వెళ్ళొద్దంటే నువ్వు నాకు చెప్పేది ఏంది అది ఇదని చెయ్యి ఇలా ఇది ఇచ్చి కొట్టి నన్ను బయటికి పంపించి బాగా ఎగిరెగిరి ఈపు మీద కొట్టేసి నన్ను ఇంట్లోంచి ఆ తన్ను ఆ దెబ్బలతోనే నేను పిఎస్కి వెళ్ళాను.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా?
ఆ గోల్డ్ జీడిమెట్ల
ఏ పిఎస్లో ఇచ్చారు కంప్లైంట్? ఓకే. తర్వాత
ఈ కమ్మలు గోల్డ్ ఇరిగినాయి, బాగా పెయిన్స్ ఇవన్నీ దెబ్బలు వచ్చినాయి. ఆ దెబ్బలు చూపించాను నేను. తర్వాత అప్పుడు కొట్టింది డిసెంబర్ ఫిఫ్టీన్, డిసెంబర్లో టూ థౌజండ్ ఫిఫ్టీను థర్డ్.
అదేమన్నా కేసు బుక్ అయిందమ్మా?
ఆ కేసు వీళ్ళు చేయమన్నారు, నువ్వు ఎక్కడున్నావో అక్కడ వేసుకో, నీకు కష్టమైంది తిరగడానికంటే. సరే నేను అప్పుడు సరూరలో అప్పుడు లేడీస్ది అని అక్కడికి వెళ్ళాను.
ఓకే.
అక్కడికి వెళ్తే వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయలేదు. సిక్స్ మంత్స్లో చేస్తున్నాము, ఎంక్వైరీ తీయాలి, వాళ్ళని కనుక్కోవాలని ఇట్లా ఇట్లా నాంచి సిక్స్ మంత్స్ దాకా ఈ విధంగా చేశారు, ఎఫ్ఐఆర్ చేయలేదు.
ఎందుకు? తర్వాత
నేను రో నేను తిరుగుతానే ఉన్నాను, అయ్యిందండి అయిందని.
రెండు వేల పదహారు నుంచి ఇప్పటికి ఏం జరిగింది?
ఈ లోపల పంచాయతీలో నేను లోన్ ఇచ్చాను కదా మేడం, ఇల్లు రాశాడు నాకు జాయింట్గా, ఇంట్లో నుంచి చెల్లగొడుతున్నారు కదా, ఇల్లు జాయింట్ ఇల్లు లోన్ ఇచ్చింది అది నాదే.
కేసులు ఏమన్నా ఫైల్ చేశారా?
మేము డైవర్స్కి వచ్చేసాము. ఇట్లా వచ్చేస్తుంటే అదే వద్దు నువ్వు మారట్లేదు, నీ వల్ల అవ్వట్లేదు.
మ్యూచువల్ డైవర్స్కి.
అది ఎప్పుడంటే మధ్యలోనే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో సెప్టెంబర్లో ఏమో అప్పుడే మేము సెటిల్మెంట్కి వస్తే వద్దు నాకు నా భార్య కావాలి, నేను ఇల్లు రాస్తాను దానికి అని తన డబ్బులే లోను, నా నేను సెటిల్మెంట్కి నా డబ్బులు నావి ఇవి అంటే ఆ డబ్బులు ఇవ్వాల్సి వచ్చిందని, గోల్డ్ ఈ టెన్ ఇవ్వాల్సి వచ్చిందని ఇల్లు రాశాడు తను. జాయింట్గా.
ఎంత వాల్యూ చేస్తుంది
అది అప్పుడు తను కొనింది ఇల్లు twenty five lakhs మాసం జాయింట్ రిజిస్ట్రేషన్.
joint రిజిస్ట్రేషన్ చేశాడు. ఓకే.
తను అది ఫ్లాట్ కాకుండా బిల్డింగ్లోనే ఇటు సగం ముక్కలాగా రాశాడు అతని ఇష్టంగానే.
ఓకే.
సరే అని ఇల్లు ఇల్లు భార్య ప్రేమతో అని మళ్ళీ వెళ్తే ఇల్లు ఉన్నాం. ఇల్లు రాసిన తర్వాత కూడా కొన్ని నెలల కొన్ని నెలల తర్వాత మళ్ళీ ఇలానే చేస్తుంటేనే ఇష్యూ అవుతుంది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ డిసెంబర్లో కొడితే పంపిస్తే అప్పుడు పిఎస్కి వెళ్ళాను. అక్కడికి వాళ్ళు సరూరు వెళ్ళారు, ఆడ ఎఫ్ఐఆర్ అవ్వలేదు. ఈ లోపల నువ్వు డైవర్స్కి చేయ్యా, గిఫ్ట్ క్యాన్సిల్ రాసింది క్యాన్సిల్ చేయని కోర్టుకేశారు. మాకు నోటీస్ వచ్చింది. ఇటు ఇటు పంచాయతీలు జరుగుతున్నాయి, ఇట్లా కలిసి మాట్లాడడానికి అడుగుతుంటే డ్రామా ఆడి నాకు డైవర్స్ ఇట్లా ఇచ్చాడు. ఈ ఈ నోటీస్ వచ్చిన తర్వాత అప్పుడు ఎఫ్ఐఆర్ చేశారు వాళ్ళు పోలీసు.
ఓకే.
సిఐ వీళ్ళు డబ్బులు అడిగారు నన్ను, డబ్బులు ఎందుకు ఇవ్వాలి, నేను నా లైఫ్ పోయిందని నేను సిఐ గారికి మనీ ఇవ్వలేదు. వాళ్ళు ఎంక్వైరీ అని ఆరు నెలలు ఇలా పట్టింది. తర్వాత ఇది అయిపోయిన తర్వాత కేసుకి అటెండ్ అవుతున్నాం ఇన్నాళ్ళు, ఇంకా ఇప్పుడు కూడా అటెండ్ అయ్యి చూస్తున్నాను.
ఇప్పుడు కూడా
కోర్టుకి అటెండ్ అవుతు ఎంసీ వేసాను ఫస్ట్, డైవర్స్కి తిరిగి అది లాయర్ని మేనేజ్ చేస్తూ కొనేస్తూ టూ థౌ ఇక్కడ అవుతుందని నేను ఇంటికి వెళ్ళిపోయాను.
ఏమేం కేసులు వేసారమ్మా? మెయింటెనెన్స్ ఆర్డర్ అయింది ఏమన్నా?
వేసాను టూ అక్కడ ఎంసీ వేసాను, డీవీసీ వేసాను, ఇంకా అంతే.
అదే అక్కడ ఎంత? ఇంకా
అక్కడ రెండే మేడం.
ఫోర్ నైంటీ ఎయిట్ ఎక్కడ నడుస్తుంది?
ఫోర్ నైంటీ ఎయిట్ అక్కడే హైదరాబాద్లోనే వేసేసాము.
ఎంసీడీ అదే
అది దాంట్లో గెలిచాను. అక్కడ కూడా మేనేజ్ చేస్తే నేను జడ్జి గారితో లాస్ట్ మూమెంట్లో మాట్లాడాను నేను, సార్ ఇతను పీపీ వన్ ఇయర్ జైలు శిక్ష ఇచ్చారు.
గెలవడం అంటే ఏం పనిష్మెంట్ ఇచ్చారు?
నేను సార్ నేను ఇతను పీపీ సారు నా హీరింగ్ సరిగా చెప్పట్లేదు సార్, నేను నా పార్టీని పర్సన్ నేను చేసుకుంటాను, నేను పడిన బాధలు చెప్తే నా ప్రూఫ్లు కూడా తీసుకోవట్లేదు అని అంటే, అమ్మ అయిపోవస్తుంది అమ్మ ఇంకేముంది అది ఇది అని కట్నం తీసుకున్నాను శిక్ష చేశారు. టార్చర్కి శిక్ష చేయలేదు. నా దగ్గర ఫోటోలు ప్రూఫ్లు ఇస్తుంటే పీపీ సార్ తీసుకోవట్లేదు. ఈ లోపల ఇంకా నేను తీసుకుంటా పార్టీని పర్సన్ ఇంకా వకాలత్ చేస్తుంటే వేయనీయకుండా నేను చెప్తా నేను చెప్తా అని కానీ ఇట్లా మేనేజ్ చేసి వన్ ఇయర్ పనిష్మెంట్ పడింది.
సరే, ఏదైనా పనిష్మెంట్ అయితే పడిందిగా. ఓకే, అది అపీల్లో నడుస్తుంది.
అప్పీల్కి వేసుకున్నారు. ఈ ఎంసీలో నాకు ఇక్కడ ఓ హెచ్ఎంఓ హెచ్ఎంఓ పిల్ల డైవర్స్లో ఎల్బీ నగర్లో వేస్తే అక్కడ కూడా జడ్జి గారికి నన్ను తిప్పుతున్నారు. టూ ఇయర్స్ ఒక రూపాయి రాలు కష్టం అవుతుంది సార్, నాకు మెయింటెనెన్స్ ఇతను జాబ్ చేస్తున్నారు, ఇలా ఇవ్వండి ఇబ్బంది అవుతుంది ఆంధ్ర తెలంగాణ ట్రావెల్ తిరుగుతుంటే నాకు చాలా కష్టం అవుతుంది సార్ అని జడ్జి గారు అడిగితే, ఇస్తున్నా ఇస్తున్నా ఆగమ్మా అది అని జడ్జి గారు అన్నారు. తర్వాత ఈ లోపల మా లాయర్ని కూడా మేనేజ్ చేసి అక్కడ వేస్తుంది ఎంసీఏ అని అక్కడ వేస్తామని చెప్పండి అని అని ఇక్కడ క్లోజ్ చేశారు.
హ్మ్.
అక్కడికి వచ్చి ఇక్కడ ఇస్తున్నామని అక్కడ క్లోజ్ చేయించారు. ఎక్స్ ఎక్స్ పార్టీ అయింది అక్కడ, తను రాలేదు. సరే అని నేను ఇక్కడ ఏంటంటే ట్రావెల్కి అని ట్వంటీ థౌజండ్ వేశారు. ఈ నా దగ్గర అడిగితే నేను ఇంత పర్సంటేజ్ ఇచ్చేదాన్ని అని ఆయన అది ఆర్డర్ పేపర్ తెచ్చాను మేడం. ఇది అయిన తర్వాత మళ్ళీ నేను అక్కడికి వెళ్ళి చెప్పాను, అక్కడ కూడా క్లోజ్ చేసేసాడు లాయర్ చేతి. ఇవన్నీ కాదు లాయర్లు ఇలా చేస్తున్నారని నేను పార్టీని పర్సన్గా మళ్ళీ సా టూ థౌజండ్ నైన్టీన్లో ఇవన్నీ రాలే, టూ థౌజండ్ సెవెంటీన్ వేసా, ఎయిటీన్ వేసా, నైన్టీన్ వేసా, మెయింటెనెన్స్ ఏమీ రాలే. మళ్ళీ నేను వేరే లాయర్ని పెట్టుకుని సార్ ఇట్లా ఇది ప్రూఫ్లు అన్నీ చూపించి ఈ విధంగా చేస్తున్నారు ఏం సార్ నాకు కష్టంగా ఎలా సార్ ఇతనికి క్యాష్ ఇచ్చాను నాయి మళ్ళీ ఏ అని అడిగితే, సరే సారు ఎంసీలో ప్రూఫ్లు జాబ్ శాలరీ స్లిప్ పెట్టకుండా డీవీస్లో పెట్టి ఎంసీలో మెయింటె ఎంసీలో ఆర్డర్ అడిగారు. సార్ నేను ఇచ్చింది
సరే అమ్మా, కేసుల గురించి నాకు అవసరం లేదు. ఆల్రెడీ అన్ని కేసులు వేస్తున్నాం, నడుస్తున్నాయి.
ఐదు వేలు శాంక్షన్ అయిన తర్వాత ఐదు వేలు శాంక్షన్ అయింది.
ఆ, ఐదు వేలు మెయింటెనెన్స్ శాంక్షన్ అయింది.
ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మధ్యలో మళ్ళీ నేను ఇది కాంప్ర ఏంటి మరి కోర్టు చుట్టూ తిరిగి ఏదో ఒకటి సెటిల్మెంట్ అని మళ్ళీ పంచాయతీలు పెద్ద మనుషులు తీసుకొని వస్తే కోర్టులో చూసుకుందాం కోర్టులో చూసుకుందాం అది ఇది అని.
ఇక్కడికి ఎందుకు వచ్చారు? కోర్టులో కేసులు నడుస్తున్నాయి కదా.
సరే కోర్టులో అని ఊరుకొని కోర్టులో మేడ్చల్ గిఫ్ట్ క్యాన్సిల్ అనేది నేను జడ్జి గారికి ఆర్గ్యుమెంట్ అక్కడ కూడా పార్టీని పర్సన్ చే చేసుకొని ఆర్డర్ తెచ్చుకున్నాను ఇంట్లో ఉండడానికి. నేను అది టూ థౌజండ్ నైన్టీన్ ఇంట్లో ఉన్నాను. అక్కడ కూడా ఇంటికి రాకపోతే మళ్ళీ పోలీస్ ప్రొటెక్షన్ వేసుకొని పోలీస్ ప్రొటెక్షన్ తీసుకుంటే పోలీసులు కూడా సపోర్ట్ చేయలేదు, వన్ ఇయర్ రాని.